వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్తు. సంసారసాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ పారం యాతి సుఖేన సహ. న కర్మణాం అనారంభాత్ నైష్కర్మ్యం పురుషః అశ్నుతే న చ సన్యసనాత్యేవ సిద్ధిం సమధిగచ్చతి సిద్ధిం సమధిగచ్చతి. న కర్మణాం అనారంభాత్ కర్మణాం కర్మలను అనారంభాత్ ఆరంభింపకపోయినట్లయితే పురుష అట్టి ఆ పురుషుడు నైష్కర్మ్యం నిష్కర్మ సంబంధమై ఉన్నటువంటి స్వరూప స్థితిని నా అశ్నుతే పొందలేడు. కర్మణాం కర్మలను అనారంభాత్ అన్ ఆరంభాత్ ఆరంభాత్ అంటే ఆరంభించుట, నా ఆరంభాత్ అనారంభాత్ ఆరంభింపకపోవుట. కర్మలు అనేటువంటి విశ్వమంతా కూడా కర్మరాశి. నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, పుణ్యకర్మలు, పాపకర్మలు, శాస్త్ర విహిత కర్మలు, శాస్త్ర నిషిద్ధ కర్మలు, సహజ కర్మలు, విధముగా నానా విధాయకాలుగా ఉన్నటువంటి కర్మలు. సహజ కర్మలు అవన్నీ కూడా ఈశ్వర ప్రేరితములై ఉన్నటువంటి వాటిని సహజ కర్మలు అంటారు. ఈశ్వర ప్రేరితం, ఆయన వల్ల జరిగేటువంటివి సహజ కర్మలు.
అందువల్ల వాటిని ఎవరో కూడా దాంట్లో ఎవరు చేయబెట్టే అవకాశాలు లేవు. సహజ సిద్ధముగా జరిగేటువంటి విశ్వములో ఉన్నటువంటివన్నీ కూడా సహజ కర్మలు. మరి ఇవి ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ఆ కర్మలు కొనసాగింపబడుతూనే ఉంటాయి. మన శరీరములో ఉన్నటువంటి ఈ భాగాలు కూడా సహజ సిద్ధముగా జరుగుతున్నటువంటి కర్మలు. సూర్య పరిభ్రమణం, చంద్రుని యొక్క కాంతులు, భూ పరిభ్రమణం, రాత్రి పగలు, ఇవి కూడా కర్మ కర్మలలో భాగాలే. ఇట్లా పంచభూతములు పృథివీ సస్యములు ప్రసాదిస్తుంది, జలం దప్పిక తీరుస్తుంది, అగ్ని దాహక శక్తి కలిగి ఉంటుంది, వాయువు సమస్తాన్ని శుష్కింపజేస్తుంది, సమస్త ప్రాణులకు ప్రాణశక్తిగా ఉన్నది, ఆకాశం అవకాశాన్ని ఇస్తుంది. ఇవన్నీ ప్రకృతి పరంగా ఉన్నటువంటి స్వతసిద్ధముగా ఉన్నటువంటి సహజ కర్మలు. కాలానుగుణ్యముగా వచ్చేటువంటి ఋతువులు, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, ఇట్లాగా ఉన్నటువంటివన్నీ కూడా కాలానుగుణ్యముగా నడిచేటువంటి విధానాలు. ఏ కాలములో ఏ వృక్షాలు ఏ ఫలాలను ప్రసాదించాలో అవన్నీ కూడా సమయం రాగానే ఆ వృక్షాలన్నీ కూడా చక్కగా పుష్పించి పిందెలతో, కాయలతో, పండ్లతో ఫలవంతములుగా ఉండే విధానములు. ఇట్లాగా ప్రకృతి మొత్తం కూడా కర్మ విధానములో నడుస్తూ పోతూ ఉన్నది. దీన్ని ఎవరో కూడా ఆపగలిగే విధానాలు కావు. ఈశ్వర ప్రేరితములై నియమితములై ఏర్పడ్డటువంటి కర్మలు, సహసిద్ధమై ఉన్నటువంటి కర్మలు. ఆహార నిద్ర భయమైదునాని సామాన్యం ఏతత్ పశుభిః నరాణాం. పశుభిః నరాణాం. పశుభిః, పశువులంటే కేవలం పశువులే కాదు, పశుభిః అన్నప్పుడు సమస్త జీవరాశులకు అన్వయమయ్యే విధానం. పశుభిః నరాణాం, విశ్వంలోని నరులు ఏ దేశములో ఉన్న వాళ్ళైనా కానీ, ఏ ప్రాంతములో ఉన్నటువంటి వాళ్ళైనా, ఏ మతం కావచ్చు, కులం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ వాటికి సంబంధాలు లేవు. ఈ పలానా మతం గలవాడు, పలానా కులం గలవాడు, పలానా దేశం గలవాడు అనేటువంటి భేదాలు అనేటువంటి ఏమి లేవు. ఎక్కడ ఉన్నా అందరికీ కూడా ఆహారము, నిద్ర, భయము, మైథునము ఈ మూడు కూడా సామాన్యం, సమానమే.
ఇవి కులపరమైనటువంటి వాటిలతో చేరేటువంటివి కావు, మతపరమైనటువంటి వాటిలతో చేరేవి కావు. ఏ దేశంలో ఉన్న వాళ్ళకైనా అన్నీ సమానముగా ఉండేటువంటిది. ఆహారము అయితే ఆహారాలలో మార్పులు ఉండవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి యొక్క ఆహారాలు స్వీకరించవచ్చు. ఆహారం మాత్రం కావాల్సిందే కదా. అందుచేత ప్రాంతాలను బట్టి, దేశాలను బట్టి, కులాలను బట్టి, మతాలను బట్టి ఈ ఆహారాలలో తేడాపాడాలు ఉంటా ఉంటాయి. కానీ ఆహారం మాత్రం స్వీకరించాల్సిందే. ఒక రకంగా చూస్తే విశ్వమంతా కూడా ఆక ఆహారమే. ఈ పృథ్వీ మీద ఉన్నటువంటి అన్నీ కూడా శరీరాలతో కూడా మొత్తం ఆహార పదార్థాలే. అన్నమయ కోశాలు అంటారు కదా, అన్నమయము, అన్నమయ కోశము అంటారు. అన్ని దేహాలు అన్నమయ కోశాలే. ఒక మానవ దేహం మాత్రమే అన్నమయ కోశము, ఇతర అవన్నీ కూడా ఐరన్ ఐరన్ కోశములు అనే విధానం కాదు. అన్నీ కూడా ఆహా ఆశ్రయతీతి ఆహార. కాబట్టి బయట ఉన్నటువంటి పదార్థాలను భుజించి తమ తమ దేహాలని కాపాడుకోవటం విషయంలో ఉంటుంది. ఒక ప్రాణి మరొక ప్రాణికి ఎప్పుడూ కూడా ఆహారం అయిపోతూ ఉంటుంది. కనుక మాంసాహారం స్వీకరించే వాళ్ళు ఉన్నారు, శాకాహారాలు స్వీకరించే వాళ్ళు ఉన్నారు, ఫలములే ఆహారంగా స్వీకరించే వాళ్ళు ఉన్నారు. ఏదైనా లోనికి పోయే పదార్థం అంతా కూడా ఆహారమే. ఈ పృథ్వీ మీద ఉన్నటువంటి అన్నీ కూడా మరి ఉద్బీ ఉద్బీజములై ఉత్పన్నమయ్యేటువంటివన్నీ కూడా మరి అగ్నిహోత్రునికి ఆహుతైపోతూ ఉంటాయి. సమస్తాన్ని ఆయన స్వాహా చేస్తాడు అగ్నిదేవుడు. లోన ఉన్నట్టు జఠరాగ్నిగా ఉన్నటువంటి వైశ్వనరాగ్ని, ఈశ్వరాగ్ని అన్ని జీవుల్ని కూడా తనలో కలిపేసుకుంటూ ఉంటాడు. అందుచేత ఎప్పుడు కూడా మరి చూస్తే ఒక జీవి మరొక జీవికి ఆహారం అయిపోతుంది. ఒక ఆకుకూరలు తీసుకోండి, అవి కూడా వాటికి కూడా ప్రాణం ఉంటుంది, వాటికి కూడా పెరిగే విధానాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రకారముగా లోకంలో జీవహింస అనేది లేకుండా ఎవరో కూడా బతికే అవకాశాలు లేవు. పరమాత్మ కూడా చెప్తాడు, ఎట్లయితే అగ్ని ధూమరహితముగా లేకుండా ఉండదో, ధూమం లేకుండా ఎట్లయితే ఉండలేదో, అట్లాగా లోకంలో జరిగేటువంటివన్నీ కూడా దోషంతోనే ఉన్నటువంటి విధానాలు, దోషాలు లేకుండా ఏది కూడా ఉండదు. ఎంత శుద్ధంగా మేము ఉన్నామని చెప్పి అనుకుంటాం, కానీ ఎన్నో దోషాలు మరి సూక్ష్మదేహంలో ప్రవేశించే విధానం ఉంటుంది. మనం ఈనాడు స్వీకరించేటువంటి ధాన్యాదులు, మరి మనకు చక్కగా ఆహారంగా తీసుకుంటున్నాము అంటే రైతు ఎన్ని జీవుల్ని పురుగు మందులతో చంపి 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 ఆ వడ్లను కాపాడుకుంటూ వచ్చాడు. కనుక ఆ వడ్లను బాగా మరకబట్టించి బియ్యముగా మనం చేసుకుని బాగా కడుక్కుని వండుకుని తింటున్నాము అని చెప్పనంటే ఎన్నో జీవులు హతం కావటం వల్ల మనకి ఈ పదార్థం వచ్చింది. అందువల్ల లోకంలో దోషం అనేది లేకుండా ఏది కూడా లేదు అనేటువంటి విషయము. ఆహార నిద్ర, నిద్ర నిద్ర కూడా సామాన్యం అన్నాడు. అన్ని జీవులకు నిద్ర ఉంటుంది. పగలంతా మేలుకొని ఉంటాయి, రాత్రి నిద్రపోతూ ఉంటాయి. సృష్టిలో అన్ని జీవులకి సమానమే ఆహార నిద్ర. భయమైధునాని, భయం భయము కూడా, ఎందుకంటే భయం అనేది జీవితానికి అవసరం. భయం ఉంటేనే ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. అంటే అస్తమానం భయపడుతూ ఉండమని చెప్పి అర్థం కాదు. భయం ప్రాణరక్షణ అన్నమాట. కాబట్టి దానివల్ల కొంతవరకు మానవుడు సేఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ భయపడే విధానం ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు కొంతవరకు జాగ్రత్తలు తీసుకునే విధానం అనేది ఉంటుంది. భయం ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకుంటాం. అందువల్ల ఈ భయం అనేటువంటి స్వత స్వతసిద్ధముగా సహజసిద్ధముగా నిర్మాణాత్మకముగా వచ్చినటువంటి విధానం. ప్రాణ ప్రాణి తనను తాను కాపాడుకోవటానికి భయపడే విధానం అన్నమాట. ఒక పిల్లి ఎలుక ఎమ్మటే పడ్డప్పుడు అది భయపడి పారిపోతుంది. ప్రాణం కాపాడుకోవడానికి ఆ భయాన్ని అది ఆసరాగా చేసుకుని తన ప్రాణం కాపాడుకుని పరిగెడుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం అరణ్యాల్లో కూడా లేడులు, దుప్పెలు, ఇతర ఇతర జీవులన్నీ కూడా పులుల బారి పడుతూ ఉంటాయి. అవి ప్రాణం కాపాడుకోవటానికి శతవిధాల ప్రయత్నం చేస్తే పరుగులు చేస్తూ ఉంటాయి. చివరికి ఆ పులికి సింహాలకి అవన్నీ కూడా ఆహారం అయిపోతూ ఉంటాయి. అట్లాగా మరి భయం అనేది స్వతసిద్ధముగా ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఉంటుంది. భయం లేకుండా ఎవరూ కూడా ఉండే అవకాశాలు లేవు. అది స్వతసిద్ధముగా నిర్మాణం చేయబడింది భయం అనేటువంటిది. ఏమి అస్తమానం భయపడకరా అని చెప్పి అంటూ ఉంటారు మామూలుగా. కానీ అంత భయానక విధానాలను పొందాల్సిన అవసరం లేదు. కానీ భయం అనేది మాత్రం జీవితంలో ఒక అంశముగా చేరి ఉన్నటువంటిది. ఆహార నిద్ర భయ మైథునాని అన్నాడు. మైథునము అంటే మిథున ప్రక్రియ. సమస్త జీవుల నిర్మాణాత్మకముగా ఉపకరి ఉపకరించేటువంటి యొక్క అంశం మైథునము అనేటువంటిది. సకల జీవులకు సర్వేశ్వరుడు ప్రసాదించినటువంటి ఒకానొక ఆ జీవ సముదాయాన్ని ఉత్పన్నం చేయటానికి, నిర్మాణం చేయటానికి, లోకంలో జాతులను పెంపొందింపజేసుకోవటానికై సర్వేశ్వరుడు ఏర్పాటు చేసినటువంటి యొక్క అంశమే మిథున ప్రక్రియ, మైథున ప్రక్రియ అనేటువంటిది.
జీవితంలో అది కూడా సామాన్యం సామాన్యము అని దాంట్లో ఉత్తర గీతలో స్వామివారు ఆ విషయం చెప్పుకొస్తారు. సామాన్యం ఎందుకంటే ఆహారం భుజించినప్పుడు ఆహారాన్ని వైశ్వనరాగ్ని పశామ్యన్నం చతుర్విధం అని చెప్పని అంటాడు. ఈ విధముగా చతుర్విధం నాలుగు రకాలు అని చెప్పి అన్నాడు. దాంట్లో ఎన్ని రకాలు తీసుకున్నా కానీ మొత్తం మొత్తం సర్వేశ్వరుడు లోపల జఠరాగ్ని రూపముగా ఉండి ఆహారాన్ని పచనం చేసే విధానం ఉంటుంది. ఆహారం అట్లా పచనం అయిన తర్వాత అట్టి ఆహారం నుండి వేరు వేరు రసాయనాలు కూడా సర్వేశ్వరుడు నిర్మాణం చేసుకుంటాడు. లోపల వాత పిత్త శ్లేష్మాలతో పాటు అనేక రసాయనాలు ఆయా అవయవాలకి ఉప ఉపయుక్తముగా ఉండేటువంటివన్నీ కూడా తయారు చేసుకుంటాడు. ఆ తర్వాత దాన్ని రక్తముగా ఆయన గారు మార్పు చేసుకోవటం అనేది జరుగుతుంది. ప్యాంక్రియాస్ అనే యంత్రం పెట్టాడు సర్వేశ్వరుడు. దాని ద్వారా ఇన్సులిన్ అనేటువంటి ద్రవాన్ని ఉత్పన్నం చేసి తిన్నటువంటి యొక్క ఆహారం చక్కెరగా మారిపోయినప్పుడు దాంట్లో ఆ ప్యాంక్రియాస్ ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి ఇన్సులిన్ అనేటువంటిది రెండు మూడు బొట్లు దాంట్లో పడితే అది మళ్ళీ చక్కెర అనేటువంటిది రక్తంగా పరిణమించి దేహానికి శక్తినిచ్చే విధానం ఉంటుంది. అలాగా మరి ఆ రక్త కణాల నుంచి మళ్ళీ సారవంతముగా ఉండేటువంటి జీవకణాలని సర్వేశ్వరుడు తయారు చేస్తూ ఉన్నాడు. జీవకణాలు తయారు చేసే ఫ్యాక్టరీ మానవ దేహము. అనేకమైనటువంటి యొక్క జీవకణాలను తయారు చేసి శరీరమంతా కూడా ఆయన గారు నిశ్శబ్దం చేస్తాడు. దేహమంతా కూడా స్త్రీ కానీ పురుషుడు కానీ శరీరమంతా నకశక పర్యంతం జీవకణాలన్నీ కూడా వ్యాపకమై ఉంటాయన్నమాట. అట్టి వ్యాపకమై ఉంటాయి కాబట్టి సర్వేశ్వరుని యొక్క నిర్మాణ విధానములో మరి ప్రకృతి పురుషులు, ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞం ఏవచ. క్షేత్రం క్షేత్రజ్ఞం ఎట్లయితే ఈ దేహం అనేటువంటి క్షేత్రం క్షేత్రజ్ఞుని వీడి ఉండదో, అనగా లోన ఉన్నటువంటి యొక్క జీవుడు క్షేత్రజ్ఞుడు అని చెప్పని, క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత పరమాత్మ అంటూ ఉన్నాడు. అన్ని దేహాలలో ఉన్నటువంటి యొక్క క్షేత్రజ్ఞుడుగా ఉన్నటువంటి జీవుడు మాం విద్ధి నన్నుగా తెలుసుకొనుము అంటే ఆ భగవంతుడే అన్ని దేహాలలో జీవుడుగా ఆయన గారి నెలకొని ఉన్నటువంటి విధానము అని. ఆ ప్రకారముగా క్షేత్రము క్షేత్రజ్ఞుడు రెండు ఎట్లయితే పెన వేసుకుని ఉంటాయో, అనగా క్షేత్రజ్ఞుణ్ణి వీడి క్షేత్రం ఉండదు, క్షేత్రం వీడి క్షేత్రజ్ఞుడు ఉండలేడు.
అది ఎవరైతే క్షేత్రాన్ని విడిచిపెట్టిపోయినటువంటి యొక్క జీవుడు తిరిగి మరలా మళ్ళా ఆ క్షేత్రాన్ని పొందటానికి పరితపించే విధానం అనేటువంటిది ఉంటుంది. అందువల్ల క్షేత్రాన్ని వీడి పోవాలన్నా జీవుడికి బాధ, అలానే జీవుణ్ణి వీడి క్షేత్రం పోవాలన్నా దానికి కూడా భయపడేటువంటి పరిస్థితి. ఇట్లా ఒక అనుబంధముగా అన్యోన్యత అన్యోన్యతగా సర్వేశ్వరుడు ముడివేసి ఉన్నటువంటి యొక్క విధానము. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే సంజీవ శరధాం శతం అని మంత్రం కూడా చెప్తూ ఉంటారు. ఇది వ్యవహారంలో జరిగేటువంటి యొక్క కార్యం. స్త్రీ పురుషులను ఒకటి చేయటానికి, ఇద్దరినీ కూడా చక్కగా అనుబంధాన్ని, అనురాగ అనుబంధాన్ని కలపటానికి ఏర్పాటు చేసినటువంటి ఒకనొక ప్రక్రియ సూత్రం అన్నారు. సూత్రేమణిగణాయవ అన్నట్లుగా సూత్రం అనేటువంటి దానికి రెండు బిళ్ళలు తొడిగి దాన్ని ఆ ప్రకారముగా జీవాత్మ పరమాత్మగా రెండు ఉంటాయి బిళ్ళలు ఆ యొక్క దానికి మంగళసూత్రాలుగా, అనగా జీవాత్మ పరమాత్మగా, అనగా స్త్రీ పురుషులుగా ఇరువురు కూడా మమేకమయ్యేటువంటి విధానములో ఏర్పడ్డటువంటి ఒకనొక అనుబంధము. దాన్ని ఆ మా అదంతున మమ జీవన హేతున కంఠే బద్నాభిశవగే సంజీవ శరధాం శతం అని చెప్పి అన్నట్లుగా ఆ కంఠమునందు మూడు ముళ్ళతో ముడివేసినటువంటి యొక్క అనుబంధం ఏమి అనగా ఆ యొక్క ఉదాన వాయువే బయటకు సాగితే ప్రాణము అని, లోనికి ముడుచుకుంటే అపానము అనే మాటగా చెప్తూ ఉంటారు. కాబట్టి బయటకు వచ్చినటువంటి యొక్క శ్వాస బయట ఆగుతుంది బహ్య కుంభకము, లోనికి పోయిన శ్వాస లోపలాగుతుంది అంతఃకుంభకము. ఆ ప్రకారముగా ఉన్నటువంటి యొక్క శ్వాస కంఠమునందు ముడివేయబడి ఉన్నది, అది సహజ కుంభక విధానము అంటారు. ఈ ప్రకారముగా బహిః కుంభకము అంతః కుంభకాలు కలుపుకుంటే సహజ కుంభకముగా ఉన్నటువంటి యొక్క స్థితి ఉదాన వాయువు కాడ అక్కడ మరి ఉదాన కంఠదేశస్థ అన్నారు. ఉదానం కంఠమునందు ఉంటుందని చెప్పేసి అని అది సహజ కుంభక విధానముగా ఉండేటువంటిది. ఉదానం పరబ్రహ్మ స్వరూపముగా కూడా భావించే విధానం ఉంటుంది. అంటే పరబ్రహ్మ స్థలమునందు ఈ మూడు ముళ్ళతో కట్టబడ్డటువంటి ఈ త్రాడు, ఈ శ్వాస అనేటువంటి త్రాడు అన్నమాట. ఆ త్రాడు అనేటువంటిది క్షేత్రజ్ఞం క్షేత్రం ప్రకృతిం పురుషం. కాబట్టి ప్రకృతి యగు దేహము, పురుషుడగు జీవుడు, ఇరువురికి కూడా ఒక అనుసంధానం కలగజేసింది ఈ మూడు ముళ్ళ బంధం. అది ఇది సర్వేశ్వరుడు ముడివేసినటువంటి యొక్క బంధం. ఏమి లోకంలో ఆ కట్టుకునే అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు అందరూ కూడా వాళ్ళు విధానంగా నిర్మాణం ఆ ముళ్ళు వేసుకునే విధానం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రకృతి పురుషం చైవ, ప్రకృతి పురుషులు ఇరువురికి కూడా ఒక అనుబంధముగా ఏర్పడ్డటువంటి యొక్క సూత్రం ఏదంటే ఈ శ్వాస అనేటువంటిది ఏ సూత్రము, ఆ సూత్రాన్ని కట్టబడి ఉన్నటువంటివి జీవాత్మ పరమాత్మలు. కనుక అది ఉన్నంత వరకు ఈ దేహానికి జీవుడికి అనుబంధం అనేది ఉంటుంది. ఆ తాడు తెగిందా అని చెప్పనంటే ఇక ఈ దేహానికి పురుషునికి ఇక అనుబంధం అనేటువంటిది ఉండదు. ఇక దేహం దారి, దేహానిది పురుషుడు దారి, పురుషునిది అయిపోయే పరిస్థితి ఉంటుందన్నమాట. ఇది భగవంతుని చేత ముడివేయబడ్డటువంటి ఒకానొక అంశము. దానిని మన వ్యవహారంలో కూడా స్త్రీ పురుషులుగా లోక వ్యవహారం ఉన్నది కాబట్టి పారమార్థికంగా చూస్తే దేహం అనేటువంటిది ప్రకృతి వస్తువు, లోన ఉన్నటువంటి యొక్క జీవుడేమో పురుషుడు, ఇరువురికి కూడా ముడివేయబడ్డటువంటిది ఈ శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస ఉన్నటువంటి త్రాడు అన్నమాట. కాబట్టి ఆ ప్రకారముగా ఉన్న అంశం వ్యవహారములో మరి స్త్రీ పురుష అనేటువంటి యొక్క భేదాలతో దేహాలు నిర్మాణం చేయబడ్డాయి కాబట్టి ఇరువురి దేహాలను ఒకటి చేయటానికి చేసేటువంటి విధానమే ఒక ప్రక్రియ. తంతునా అన్నారు. తంతునా అంటే దారములతో మెలివేయబడ్డటువంటి ఒక అనుక త్రాడు అన్నమాట. తంతునా అంటే తంతువులు అంటే దారములు. రెండవ తంతున అంటే తంతున అనేది ఒక రకమైనటువంటి ఒక అనొక వ్యవహారం అన్నమాట. రెండింటికి అర్థం వస్తుంది. తంతు అంటే వ్యవహారానికి కూడా అర్థం వస్తుంది. అనగా ఈ యొక్క మరి మానసికమై ఉన్నటువంటి ఒకనొక అభిప్రాయాలతో ఇరువురు కూడా ఏకం చేసే విధానముగా ఉన్న భాగాన్ని అటు తంతువు అంటారు. తంతువు జరిపారా అని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి ఆ ప్రకారముగా అదొక తంతు అన్నమాట. అదొక వ్యవహారం, ఇరువురిని కూడా కలిపే విధానముగా ఏర్పడ్డటువంటిది. దాని ద్వారా లోకములో అనేకమైనటువంటి యొక్క మరి వంశాభివృద్ధిగా ఏర్పడేటువంటి అంశాలు దాంట్లో చేరుకుని ఉన్నాయి. కాబట్టి ఈ ప్రకారముగా ఇరువురిని కూడా ఏకం చేసే విధానములో ఒక ప్రక్రియను ఏర్పాటు చేసుకున్నటువంటి విధానమే జాతి. దాన్ని కూడా రకరకాలుగా కూడా పెట్టుకొచ్చారు. బ్రాహ్మణము అని, గాంధర్వము అని, తర్వాత స్వయంవరము అని చెప్పని, రాక్షసము అని, పైశాచికము అని ఐదు రకాలుగా చెబుతారు వివాహాలు కూడా. బ్రాహ్మణము అని చెప్పనంటే ఆ కుటుంబం ఈ కుటుంబం వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని తాంబూలాలు మార్చుకుని లగ్నాలు పెట్టుకుని స్వశాస్త్రీయంగా జరుపుకునేటువంటి యొక్క భాగాలని బ్రాహ్మణము అనేటువంటిదిగా చెప్పుకొస్తారు.
ఇక గాంధర్వము అని చెప్పనంటే అది రిజిస్టర్ మ్యారేజ్లు అన్నమాట. మన ప్రభుత్వం వాళ్ళు కూడా ఏర్పాటు చేసిన విధానం రిజిస్టర్ మ్యారేజ్లు అన్నమాట. అవన్నీ ఎవరితో సంబంధాలు లేవు. ఇరువురు కలిసి మరి మైనా మైనారిటీ తీరిన తర్వాత ప్రభుత్వం వారికి దగ్గరికి వచ్చి మేము ఇద్దరం కూడా మనసులు కలుపుకున్నామండి, కాబట్టి ఇద్దరం కలిసి జీవించే విధానంగా మేము భావించుకుంటూ ఉన్నాము, కనుక మారు మాకు మీరు భరోసా కలగజేయాలని చెప్పేసి అని వారు కోరుకున్నప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళే సంతకాలు తీసుకుని అక్కడే పూలమాలలను మార్పింపజేసి మీరు ఇరువురు కూడా చట్టపరమైనటువంటి విధానంగా వైవాహితులు అని చెప్పేసి అని చెప్పి పంపించే విధానం ఉంటుంది. అది గాంధర్వ వివాహము. ఏ అప్పట్లో ఇవి ఉన్నాయా అని చెప్పి అనుకోమాకండి. శంతనుడు కూడా ఆ విధంగా వచ్చినప్పుడే శంతనుడు శకుంతల దుష్యంతులు మరి ఆ విధంగా వచ్చినప్పుడు అమ్మాయి ఈత ఇద్దరు కూడా మనసులు కలిసినప్పుడు కణ్వ మహర్షి ఎక్కడికో ఏదో కార్యార్థమైపోయినగా పోగా ఇరువురు మనసులో కలిశాయి. అందువల్ల మరి వాళ్ళు కూడా గాంధర్వ వివాహం అని చెప్పనంటే పంచభూతాల సాక్షిగా అని అంటారు. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ పంచభూతాల సాక్షిగా నేను చేపడుతూ ఉన్నాను, కనుక నీవు నా యొక్క జీవిత భాగస్వామ్యముగా ఉండాలని చెప్పేసి అని ఇరువురు కూడా భాష చేసుకుంటారు. అట్లాగా కలిసిపోయేటువంటి ఆ విధానాలు అప్పటి కాలంలో ఉన్నాయి. ఇప్పటి కాలంలో రిజిస్టర్ మ్యారేజీలుగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అప్పటి కాలంలో ఇలాంటి ప్రక్రియ లేదనుకోండి, ప్రభుత్వ పరంగా హామీ ఇచ్చి చేసే విధానం ఏమి లేదు. అది మనస్సు యొక్క సంబంధ నమ్మకాల మీద చేరి ఉండేటువంటి విధానం. ఆ విధంగా దుష్యంతుడు ఆ కాలంలో శకుంతలని ఆ విధంగా పరిణయమాడి అనగా గాంధర్వ వివాహంగా చేసుకుని ఆ తర్వాత భరతుడు పుట్టిన తర్వాత కర్మ మహర్షి యొక్క ఆశ్రమంలో ఉండగా ఇక్కడ ఉండటం నీకు ధర్మం కాదమ్మా అని చెప్పి ఆయన పంపించినప్పుడు, ఆ తర్వాత ఆ నగరానికి వెళ్ళినప్పుడు ఆడ దుష్యంతుడు కొంచెం మరి ఆయన అన్నాడు, ఎవరు నువ్వు అని చెప్పి అన్నాడు. ఇలాంటి మనకి కావ్యాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఆకాశవాణి చెప్పటంతో క్లారిటీ వచ్చేసింది, ఇద్దరికి కూడా కలిసిపోయారని చెప్పని అంటూ ఉంటారు. అదంతా కూడా పురాణ భాగాలలో చేరి ఉండేటువంటి యొక్క అంశాలు. ఈ ప్రకారంగా గాంధర్వ వివాహం అనేటువంటిది మనం పురాణాలలో కూడా చూస్తూ ఉంటాం. స్వయంవరం అనేది మరొకటి కూడా ఉంటుంది. అప్పట్లో రాజుల కాలం కాబట్టి మరి ఆ వధువు వచ్చినటువంటి రాజులను చూసి వాళ్ళలో ఎవరైతే ఆమెకి ఇష్టమై ఉన్నారో వాళ్ళ మాల వేసి వాళ్ళను వరించే విధానంగా ఉండేటువంటిది దాన్ని మరి స్వయంవర విధానముగా మరి ఆ కాలంలో ఉన్నది. రాము రాముడు కూడా ధనస్సు విరిసే విషయంలో స్వయంవరం ఏర్పాటు చేసి జనక మహారాజు ఎంతోమంది రాజులు వచ్చి విఫలులు కాగా రామచంద్రుడు మాత్రమే ఆ ధనస్సును విరిసి సీతమ్మను చేపట్టిన విధానం కూడా అది కూడా స్వయంవరం కిందే వస్తుంది.
ఆ ప్రకారముగా ఆ కాలంలో ఈ స్వయంవర వ్యవహారాలన్నీ కూడా జరుగుతూ ఉండే అన్నమాట.